苹果。 పత్రిక మీడియా మిత్రులందరికీ కూడా జైబీ నేను బర్ర ఆనంద్ కుమార్ స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అధ్యక్షుడిని ఈరోజు ఇక్కడ మన దగ్గర కూర్చున్న వాళ్ళందరూ కూడా ఎస్సీ ఫీల్డ్ లేబర్ ఒక ఫిషర్మ్యాన్ సొసైటీ సభ్యులందరూ కూడా ఇక్కడ మనతో పాటు ఉండడం జరిగింది చాలా చాలామంది రావాల్సి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ సరిపోయిన పరిస్థితుల్లో ప్రెస్ మీట్ అవడం వల్ల కొంతమందినే రాపించడం జరిగింది అయితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల అంశం ఏంటంటే దాదాపు యాభై అరవై సంవత్సరాల క్రితం అంటే సహజంగా ఎస్సీలకు ఎక్కడ భూములు ఉండవాలి గవర్నమెంట్ చేసిన సర్వేల ప్రకారంగా కూడా ఎక్కువ శాతం ఎస్సీలు అందరూ కూడా కూలి పని చేసుకునే జీవనాధారం చేసుకుని బ్రతికుకోలేదు తప్ప భూములు ఆస్తులు అనేవి ఎక్కడ ఉండవు కాబట్టి వాళ్ళకి ఉమ్మడి ఏదైనా ఉండాలి వాళ్ళ జీవన పురోభివృద్ధికి ఏదైనా అవకాశాన్ని కల్పించాలి ఆర్థిక పురోభివృద్ధి ఎదగడానికి అవకాశం కల్పించాలని చెప్పి దాదాపు యాభై అరవై సంవత్సరాల క్రితం అప్పుడు దివంగత మంత్రివర్యులు కిట్ చేస్తున్న బత్తుల సుబ్బారావు గారు ఫిషర్మన్ సొసైటీలో అవన్నీ ఆయన రిజిస్ట్రేషన్ చేయించే అందరూ నిరక్షరాస్ రావడం వల్ల ఆయన రిజిస్ట్రేషన్ చేయించి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్ని ఈ ఫిషర్మన్ సొసైటీలకు అనుసంధానం చేసి ఈ చెరువులలో వచ్చినటువంటి చేపలు ఎన్ని వచ్చినవన్నీ కూడా దాని మీద జీవనాధారంగా చేసుకొని ఉమ్మడి ఆస్తిగా ఎస్సీలకు ఉమ్మడి ఆస్తిగా ఉంటుందని చెప్పి దాన్ని కల్పించడం జరిగింది దాంట్లో నిబంధనల ప్రకారం ఫెసిలిటీస్ డిపార్ట్మెంట్ నిబంధనల ప్రకారం మూడు సంవత్సరాలకు ఒకసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి లీజులు కట్టుకుంటా గవర్నమెంట్ అన్ని కూడా చెల్లించకుండా ఆడిట్లు చేసుకుంటూ సక్రమంగా నడిపించుకుంటూ దాదాపు యాభై ఆరవ సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు అన్ని కరెక్ట్గా చేసుకుంటూ వస్తున్నారు ఇప్పటి వరకు కూడా ఎస్సీలకు సంబంధించిన ఈ సొసైటీ చెరువుల మీద వీటి మీద ఎవరు అంతగా పడలేదు లాస్ట్ గవర్నమెంట్ దగ్గరికి వచ్చేసరికి పంచాయతీల పేరు పెట్టి కొన్ని చెరువులను దూరం చేశారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చేసరికి కొంతమంది వ్యక్తులు ఎలా మొదలు ఈ చెరువులు అన్నట్లే కూడా ఎస్సీల దగ్గర నుంచి లేకుండా చేద్దాం అంటే ఎప్పుడు చూసినా కూడా వీళ్ళు కూలి పనులు చేసుకుని అడుక్కుంటా పోవాలి తప్ప ఆర్థికంగా ఎదగడానికి ఏమాత్రం అవకాశాలున్నా కూడా అవకాశాలు ఉన్నా చేద్దాం చేద్దామని ఆలోచించే కొంతమంది కులమాతలు కలిసి ఏం చేశారంటే ఈ చెరువుల లోపల చేపలు అక్కడి నుంచో బయట నుంచి తీసుకొచ్చి ఆ చేపలు అక్కడ వేసి దాన్ని పెంచుకొని గవర్నమెంట్కి లీజులు కట్టుకొని అంతా చేసిదేమో సొసైటీ సభ్యులు చేస్తున్నారు నైట్కి నైటు ఎవరికీ తెలియకుండా చేపలను పట్టుకోవడం అనేది కొంతమంది గ్రామాల్లో చేస్తున్నారు పట్టిపోవడం కూడా ఒక చేప రెండు చేపలు అయితే పట్టించుకోపోయాను వందల చేపలు పట్టిపోతున్నారు అంటే రోజు పట్టిపోయి తీసుకెళ్ళి మళ్ళీ ఎవరు అమ్ముతున్నారు ఊరు వచ్చి మళ్ళీ సొసైటీ వరకు అమ్ముతున్నారు ఏం చేపలు దొబ్బేసి ఇది ఎలా చేస్తున్నారని చెప్పి ఇంక నైట్ కాద్దామని చెప్పి మొన్న పోయిన శనివారం కదండి లాస్ట్ శనివారం అంటే ముందు నుంచి రోజు కొంతమంది అలాగే అవి చేస్తున్నారు లాస్ట్ శనివారం మొత్తం దాదాపు ఆరుగుర ఎనిమిది చేపలు పడుతుంటే చేపలు వలలు మొత్తం అన్ని పెట్టుకుని బ్రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఆ వీడియోలు ఫోటోలు కూడా ఉన్నాయి పట్టుకొని వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి అబ్బి అనుకునేటప్పటికి ఆ గ్రామానికి నిడిగట్ల గ్రామం కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామానికి సంబంధించిన వైఎస్ఆర్ సిపి నాయకుడు ఆయన జిల్లా కార్యదర్శి ఉన్నట్టుంది పార్టీలోని ఆయన జనసేన శివరామంటే జనసేన జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ ఏదో ఉందండి ఆయన పదవి కూడా ఈ నాయకులు వచ్చారు అక్కడికి వస్తే నిజానికి ఏం చెప్పాలి రాజకీయ పార్టీ నాయకులు అనుకున్నాడు ఏదో తప్ప ఇబ్బంది దొంగతనం చేశారు కుర్రో ఇంకోసారి అలా జరగనకుండా మందలించి అక్కడి నుంచి పంపించేస్తే వీళ్ళు కూడా అంగీకరించారు అక్కడికి వచ్చి ఇష్టానుసారంగా రాత్రులు పట్టడం కాదు పొగలో పది రోజులు లైన్ గా డిఎన్ఆట్ పట్టిస్తాను ఎవరు వస్తారో చూస్తారని చెప్పి బెదిరించడం ఆ బెదిరిస్తున్న మాటలన్నీ కూడా వీడియోలు ఉన్నాయి మాట్లాడుతున్నాయని కూడా పట్టుకొని వాళ్ళందరినీ బలవంతంగా దగ్గర నుంచి విడిపించుకోని వెళ్ళిపోయి స్టేషన్కి అబ్బి చెప్తా అన్నది కూడా ఇడిపించుకొని వెళ్ళిపోయి ఆ వేసుకొచ్చిన బల్లిని అన్నట్లు కూడా పట్టుకెళ్ళిపోయి వెళ్ళిపోవడం జరిగింది ఆ మరుసటి రోజు పొద్దున్నీ కూడా ఎందుకు ఊర్లో మళ్ళీ కులాల మధ్యలో గొడవల కింద వస్తుంది ఇది వాళ్ళేమో యాజపచ్చి కులానికి సంబంధించిన కాపులు ఈ లస్సీలు కులాల మధ్య వస్తుంది ఎందుకు డిస్కషన్ ఎందుకు అని చెప్పి మళ్ళీ పొద్దున్న సొసైటీ పెద్దలందరూ కలిసి వాళ్ళని పిలిచి ఒకసారి కూర్చొని మాట్లాడదాం మళ్ళీ దొంగతనం చేయకుండా ఉంటే ఏ కేసుల వెళ్ళమని చెప్పి పెద్దలు మాట్లాడుతుంటే ఎవరి దగ్గరికి రావాల్సిన అవసరం లేదు మీరు దిక్కున్న చోట చెప్పుకోండి ఏం పీక్తారో పీక్కోండి అని చెప్పి మళ్ళీ వారి అలాంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది ఈ వీడియోలు కానీ ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది వాళ్ళు వచ్చారు మళ్ళీ ఊర్లో ఊరు లోపల కూడా వచ్చి మొత్తం అంతా విచారణ చేసుకున్న తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు దొంగతనం కేసు ఎస్సీల మధ్య మాట్లాడినటువంటి దానికి అట్రాసిటీ కేసు అన్ని కూడా కేసులు నమోదు చేయడం కేసు నమోదు చేసిన తర్వాత సివియర్ యాక్షన్ ఉంది ఇది మళ్ళీ గ్రామంలో కులపరమైన ఉద్దేశాలు రేకొద్దే పరిస్థితి ఉంది ఎందుకంటే ఇది వ్యక్తులకు సంబంధించింది కాదు సొసైటీ అంటే గ్రామం మొత్తానికి సంబంధించింది వీళ్ళు అతను ఏం చేస్తున్నాడో మిగతా అతనికి సంబంధించిన కొంతమంది అందరినీ కలిపి పంచాయతీ దగ్గర మీటింగ్ వేసి గొడవలకు రేకెత్తిస్తున్నాడు ఇలాంటి పరిస్థితుల్లో అరెస్ట్ చేసి ఆ సమస్యను అక్కడితో సద్దుమనిగించాల్సిన పోలీసులు అది చేయడం మానేసి అది చేయడం మానేసి ఏ తాత్సారం చేసుకుంటే అలా నడిపించారు నడిచి నడిపించిన పరిహాసం ఏంటంటే కరెక్ట్గా మూడు రోజులు నాలుగు రోజులకో ఎస్సీ సంబంధించి ఎస్సీ సొసైటీకి సంబంధించిన చెరువులు మొత్తం చేపలు అన్నీ చదివి పైకి వేసి ఉన్నాయి అయితే దానికి ముందే ఆ ముందు రోజు చనిపోవడానికి ముందు రోజు అతను ఒక ముగ్గురు నలుగురు మనుషులు పెట్టుకొని పట్టపగలు నైట్ ఏది ఎవరికో చూడకుండా కూడా కాదు పబ్లిక్గా చేస్తున్నారండి ఆ చెరువు లోపలకి వెళ్ళిన బోటలు తాయి గడపడవి చూస్తుంటే మనవలు వెళ్ళి అడిగారు అంటే ఏం చేస్తున్నారని అడిగితే ఈ చెరువులు నీటిని టెస్ట్కి పంపిస్తున్నా అవి పంపిస్తున్నా అనే కారణాలు చెప్పారు సరే అయితే అనుకున్నా ఆ రోజు నైట్కే చేప చెరువు చెరువుపైన ఇదంతా కూడా తేటలా తేట వైపు చూస్తే మనం డౌట్ వచ్చి నాకు చెప్పారు అంత దా అంత అలాంటి పనులు ఎవరో చేయలేదు ఇంకా ఆ రోజులు ఎక్కడ ఉన్నా అని నేను సతనికి ఇంప చేశాను కానీ మరుసటి రోజు పొద్దున్న కల్లా మొత్తం చేపలన్నీ చచ్చిపోయి పైకి తేలుతున్నాయి తేలుతుంటే పోలీసు వాళ్ళకి మళ్ళీ చెప్పాం మళ్ళీ చెప్తే పోలీసులు వచ్చారు ఫోటోలు తీసుకున్నారు వీడియోలు తీసుకున్నారు దీని మీద ఫిషరీస్ డిపార్ట్మెంట్ పిలిచి చేపలని నీటిని అన్నట్లు కూడా పైకి తీసుకెళ్ళి టెస్టులు చేస్తామని చెప్తున్నారు అది అలా నడుస్తుంది మళ్ళీ ఈయన ఊరిలో మీటింగ్లు పెట్టి మిగతా వాళ్ళందరినీ రచ్చకొట్టే అసలు ఏం చేద్దాం మనం తల ఒక లక్ష రూపాయలు వేసుకుందాం తల పదివేల రూపాయలు వేసుకుందాం పబ్లిక్ అండి పంచాయతీ ఆఫీస్ ఊరి మధ్యలో ఉంటుంది ఊరి మధ్యలో పబ్లిక్ మీటింగ్ పెట్టి వాయిస్ వేస్తున్నారు కానీ పోలీసులు మాత్రం ఏవి లేని పరిస్థితి ఇంకో పక్క నుంచి ఫిషరీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు సొసైటీకి నోటీసులు పంపిస్తున్నారు ఏమని వీళ్ళంటే కంప్లైంట్ ఏమో మనం ఇస్తే మనం ఆడిట్ రిపోర్ట్లు దీనికి సంబంధించిన తనఖా చేసిన లీజ్ లీజ్కి సంబంధించిన రిపోర్ట్లు దీనికి సంబంధించిన సర్వే రిపోర్ట్లు మొత్తం అన్నీ కూడా గా మాకు అర్థ చెప్పకపోతే మీకు నిబంధనల ప్రకారం ప్రభుత్వ చర్యలు తీసుకోబడతాయి మీ మీద ఎవరి మీద మళ్ళీ మన మీదే ఇటు సొసైటీ అధికారులు అటు పోలీసులు అందరూ కూడా ఎంత దారుణమైన ఇప్పుడు కులం ఎక్కడుందే కుల వివక్షత ఎక్కడుందని మాట్లాడే వాళ్ళకి ఒకసారి వెళ్తే కనబడతాయండి ఎంత దారుణమా అంటే ఎవరు వాళ్ళు చెప్పినట్టే వీడియోలో కూడా చెప్తున్నారు కదా ఏం పీక్కోలేరు మీరు అన్నట్టుగా ఇంత అన్యాయంగా జరుగుతుంటే ఇంత భయంకరమైన వివక్షత నడుస్తుంటే చట్టాలు అధికారులు అందరూ కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తుంటే ఇంకెవరికి చెప్పుకోవాలండి అధికారులు రాజ్యాంగం రా రాజకీయ అధికారులు కానీ ప్రభుత్వ రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ అందరూ ఒకటైపోతే కూలి పని చేసుకుంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు దీనికి సంబంధించి ఇప్పటికే చాలా వరకు డిఎస్పీ గారితో మాట్లాడం సంబంధిత అధికారులతో మాట్లాడు అందరు చెప్పినా కూడా ఇదిగో విచారం చేస్తున్నాం విచారణ చేస్తున్నాం విచారణ ఎంతకాలం చేస్తారు ఇప్పుడు ఆ చేపలో కలిపారండి కలిపి మొత్తాన్ని తేలిపోయింది ఎవరో పడి పడిపోప ఏదో పట్టుకొని పెట్టుకొని అని చెప్పి వండిసుకొని తిన్నారనుకోండి మొత్తం ఇంటర్ల బాధితు పోతారు కదా అంటే ఇది అటెంప్ట్ మటర్ కింద కదా ఇది లెక్క నూర్లేని జీవాలను చంపడం దాన్ని బేస్ చేసుకొని మనుషులను చంపాలని ఆలోచన చేయడం ఇలాంటి కుట్రపూరితమైన ఆలోచన విధానాలు అనేది ఇంకా ఈ కాలంలో కూడా ప్రస్తుతానికి కూడా ఇంకా నడుస్తున్నాయంటే దీని మీద అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోపోతారంట ఎంత అందే ఒకసారి